అపర్ణ దుగ్గిరాల ఫ్యామిలీలోని వారందరూ కూర్చొని ఉండగానే ఇలా అంటూ ఉంటుంది. ఈరోజు నేను ఆ అమ్మాయిని తీసుకొని వస్తాను, ఆ బిడ్డ తల్లిని తీసుకొని వస్తాను అని శపథం చేసి వెళ్ళింది కదా, ఏది ఇంకా తీసుకొని రాలేదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. రాజ్ అయితే ఆ బాబును పట్టుకొని అలా బయటికి వెళ్ళడానికి సిద్ధంగా ఉండిపోతాడు. ఇక్కడ సుభాష్ కూడా ఏం మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉండిపోయి చూస్తూ ఉండిపోతాడు. ఇక్కడ ఉన్న రుద్రాణి మాత్రం ఇలా అంటూ ఉంటుంది, ఏంటి వదిన తను తీసుకొస్తుంది అనుకుంటున్నావా? తీసుకురాలేక నీకు మొహం చూయించలేక ఇంకా తను నేను తీసుకురాలేకపోయాను అని చెప్పేసి చెప్తుందేమో, లేదంటే ఇంకేం చెప్తుందో అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా అక్కడ వాళ్ళ అమ్మమ్మ గారు అయితే సైలెంట్గా చూస్తూ ఉంటుంది. రాజు కూడా అదే విధంగా చూస్తూ ఉండిపోతాడు. రుద్రాణి మాత్రం ఇంకా నీకు మొహం చూయించలేక అక్కడి నుంచి అటే వాళ్ళ ఇంటికి గిట వెళ్ళిపోయిందో ఏమో అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విన్నా ఇంకా కావ్య అయితే సడన్గా పైనుంచి కిందికి వచ్చేసి ఆ అవసరం నాకు లేదు అని చెప్పేసి గట్టిగా అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్నా అపర్ణ అయితే షాక్తో అలా చూస్తూ ఉండిపోతుంది. నా కోడలేంటి ఇంత కఠినంగా ఇంత స్టాండర్డ్గా మాట్లాడుతుంది అన్నట్టుగా చూస్తుంది. ఇక్కడ రుద్రాణి కూడా అంతే సంగతి. ఇంకా నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సిన కర్మ నాకేంటి అన్నట్లుగా మాట్లాడగానే ఇంకా రాజు కూడా అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంకా నేను ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు కొంచెం లేట్ అవుతుందేమో కానీ ఖచ్చితంగా సాధించి తీరుతాను, దాంట్లో నేను దిట్ట అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటుంది కావ్య. వెంటనే మాయా అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది వెనకకు మళ్ళీ. ఇంకా ఇంట్లోనే మాయని తీసుకొచ్చి ఎప్పుడు పెట్టిందో అర్థం కాక ఇక్కడ రాజు షాక్ అయిపోయి చూస్తూ ఉండిపోతాడు. ఇంకా సుభాష్ షాక్ అయిపోయి చూస్తూ ఉండిపోతాడు. అదేంటి మాయా అని పిలుస్తుంది కావ్య అన్నట్లుగా ఇంకా అపర్ణ కూడా షాక్తో అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఇంక ఇక్కడ రుద్రానికి మాత్రం దిమ్మ తిరిగిపోతుంది. ఏం మాట్లాడాలో అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక్కడ వాళ్ళ అమ్మమ్మ గారు కూడా షాక్ అయ్యి అదేంటి మాయా ఆ బిడ్డ తల్లిని తీసుకొని వచ్చిందా కావ్య అన్నట్లుగా చూస్తూ ఉండిపోతారు. మరి మాయాని కావ్య ఎప్పుడు తీసుకొచ్చింది, ఎలా తీసుకొచ్చింది, ఆ మాయాతో ఇంట్లో వాళ్ళ దగ్గర ఏ విధంగా పెడుతుంది అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.